Audio Jungle.
ప్రార్థించుదము. నీ సేవకులైన విజయ్ కుమార్, మౌనిక దంపతులను వీరి బిడ్డలు, బంధుమిత్రులతో పాటు నీ కుటుంబపు దివ్యబలి విందుకు ఆహ్వానించితివి. వీరు తమ సంసార జీవితంలో బలపడి సమైక్యముగా ఉందురుగాక. పరలోక విందులో పాల్గొను భాగ్యము లభించే వరకు నీ అనుగ్రహంతో అన్యోన్యముగా జీవింపగలుగుదురుగాక. మా ప్రభు అయిన క్రీస్తు ద్వారా ఈ మనవి చేయుచున్నాము.
ఇప్పుడు నూతన దంపతులు మరియు బిట్టు ముందుకు రండి.
విషయాలలో సమర్థుడు, ప్రతిభ కలిగిన వాడు. దేవుడు వారికి ఇచ్చిన ప్రతిభను దైవ సేవకు, సమాజ సేవకు చేస్తూ ముందుకు వెళ్ళాలని కోరుకుంటున్నాము. అలాగే మౌనికను ఆశీర్వదిస్తున్నాము. వారు తమ బిడ్డలను కన్న బిడ్డలలాగా, ఈ పిల్లలు ముగ్గురు చాలా చక్కగా పాటలు పాడతారు. నేను ఇక్కడ విచారణ గురువుగా పనిచేసేటప్పుడు ఈ కుర్రవాడు పొట్టి నిక్కర్లు వేసుకునేవాడు, ఇప్పుడు పొడుగు నిక్కర్లు వేసుకుంటున్నాడు. మరి అలాగే పీఠం దగ్గర సేవ కూడా చేస్తున్నాడు. దేవుడి అబ్బాయిని, ఇద్దరు అమ్మాయిని ఆశీర్వదించాలని మనసారా కోరుకుంటున్నాము. ప్రభువు మీతో ఉందురుగాక. సకల ఉన్నతుడైన సర్వేశ్వరుడు మిమ్మును మెండుగా దీవించి మీ జీవిత కాలమును శాంతితో నింపునుగాక. ప్రభు మిమ్మల్ని పవిత్రాత్మ మిమ్మందరినీ ఆశీర్వదించి కాపాడుదురుగాక.
బెట్టు ఈ సమీప స్థలంలో ఆయన ఆర్గన్ నేర్చుకున్నాడు, చాలా కాలం నుంచి నేర్చుకుంటూ ఉన్నాడు. బాగా ప్రేమ కూడా శ్రద్ధగా విని ఆ బిట్టును ఆశీర్వదించవలసిందిగా, అప్రిషియేట్ చేయవలసిందిగా మరి మరి కోరుతూ ఉన్నాం. Congratulations to you. Congratulations, congratulations, congratulations. May God bless you. May God bless you. May God bless you, dear. May God May God bless you today. Congratulations, congratulations, congratulations to you. Congratulations.
Mummy పెట్టు, మమ్మీ పెట్టు.
నీ జంట నూరేళ్ళ పంటగా దీవించుము దేవ దీవించుమా.
ఏ బిడ్డ, మీరు నువ్వు పెట్టు.
నీ జంట నూరేళ్ళ పంటగా నీ ప్రేమలో సాగి జీవించగా, నీ ప్రేమలో సాగి జీవించగా దీవించుము దేవ.
సైడ్ సైడ్ నుంచి మేఘి. ఏ బిడ్డ, మమ్మీ పెట్టు ఒకసారి.
దీవించుము దేవ దీవించుమా. నీ జంట నూరేళ్ళ పంటగా.
దగ్గర వచ్చేయండి, దగ్గర రండి.
ఫోటో తీయండి, ఫోటో తీయండి. బాగా గట్టిగా చప్పట్లు కొట్టండి.
రెడీ రెడీ సార్, చూడండి.
కొట్టి అభినందిస్తున్నాం.
నా రెడీ, నా రెడీ. నా అలా పట్టుకున్నారు, దగ్గర వచ్చేయండి. ఓకే.
రండి. అందరూ గట్టిగా చప్పట్లు కొట్టి వారిని అభినందిద్దాం.
Sir, ready.
వచ్చిన ప్రజలకు, ఫాదర్లకు నా వందనములు. మా హరిబాబా నాకు ఎంతో ఆప్తుడు. హరిబాబాను సన్మానం చేసినందుకు చాలా ఆనందంగా ఉంది. హరిబాబాకు జై.
ఒకసారి చూడండి పైకి.
పెనుబాల విజయ్ కుమార్ మరియు మౌనికల ప్రేమ పయనానికి కృతజ్ఞతాభినందనలు.
ఒక సెకండ్ ఆగండి మేడం.
10 కాలాల కమ్మని ప్రేమ 20 ఆశ్రయమై దైవాశీస్సులతో ముందుకు సాగిన ప్రయాణం.
ఇక్కడ ఫోటోలు సార్.
మౌనిక గారు ప్రేమలో కాంతులీనిన దీపం. కుమార్ మీ జీవితంలో వెలిగిన 3 అమూల్య రత్నాలు. ఈరోజు బిజువేంద్ర కుమార్ తన తొలి దివ్య సత్ప్రసాదాన్ని స్వీకరించిన పవిత్ర గడియ కాపరి మహాఘనత వహించిన పాల్ ప్రకాష్ సగినాల తండ్రి గారు సింహపు అందరం చెప్పే కృతజ్ఞతా గానం.
సార్ సార్ చూడండి.
మీ ప్రేమ కలకాలం వెలుగొందాలని, మీ కుటుంబం దేవుని కృపతో నిండి ఉండాలని, ఇంకా ఎన్నో సంవత్సరాల family members.
Ready ready madam, ready. Wait. Ready ready. చూడండి. Wait wait.
ఇప్పుడు
Ready ready sir.
The Lord has done great things for us, and we are filled with joy. Today, with gratitude, as we come before the Lord to thank Him for His countless blessings. First, we praise and thank God for the gift of love and faithfulness that He has poured into the lives of my dear parents as they celebrate 25 years of marriage. Their journey together is a living testimony of God's grace, mutual love, and unwavering commitment. Second, we rejoice in the special blessing of my younger sibling receiving Jesus for the first time in the Holy Eucharist. We also celebrate the birthday of my younger brother Biju, thanking God for the gift of his life, his health, and the joy he brings to our family.
On behalf of my whole family, I joyfully thank Most Reverend Dr. Saginala Paul Prakash and Most Reverend Dr. M.D. Prakasham, our beloved Bishop of Nellore Diocese, for blessing us with your gracious presence today. Your prayers over us are like showers of God's grace, and your fatherly words have filled our hearts with strength and peace. From the bottom of our hearts, we thank you for your time, your blessings, and your love. May God bless you abundantly in your ministry. Thank you, my Lord. We also extend our heartfelt thanks to our Vicar General, Reverend Father Prasad Rao, our Secretary, Reverend Father Ludraj, for your presence and prayers. Thank you, dear Fathers. On behalf of our parish family, I stand here with a heart full of gratitude to express our sincere thanks to our beloved parish priest and dean, Father Joseph Raj. Father, your hard work, dedication, and tireless cooperation have been the backbone.
Media బ్రదర్స్కు, print మీడియాకు, పేపర్ మీడియాకు, వీడియోలకు నా శుభావందనములు. నేను పెనుబాల విజయ్ కుమార్. నిన్నటి దినము నా మ్యారేజ్ డే, ఈరోజు దినము మా కుమారుని 12వ పుట్టినరోజు. కాబట్టి ఈ కార్యక్రమమును చాలా గ్రాండ్గా చేయడం జరిగినది. దీనికి అందరూ ఫాదర్స్ అయితేనేమి, నెల్లూరు బిషప్ ఎండి ప్రకాష్ గారు అయితేనేమి, కడప మేత్రాన బిషప్ సగినాల పాల్ ప్రకాష్ అయితేనేమి, ఫాదర్సు, సిస్టర్సు, ప్రజలు అందరూ సహాయం చేసినారు. సహాయం చేస్తే నేను 25వ సంవత్సరము సిల్వర్ జూబిలీని, మా కొడుకు బర్త్డేని ఈ దినము చాలా ఘనంగా ఏర్పాటు చేయడం అనేది అయినది. ఈ కార్యక్రమంలో ఎంతోమంది వక్తలు ఎన్నెన్నో మంచి భావాలతో పేద ప్రజలు బాగుపడేదానికి ఎన్నో ఘనమైన వాక్యాలు చెప్పడం జరిగింది. అవన్నీ పేద ప్రజలు అయితేనేమి, ఇక్కడికి వచ్చిన వాళ్ళు అయితేనేమి, ధనికులు అయితేనేమి అందరూ గమనించి వాళ్ళ అమూల్యమైన సలహాలు తీసుకొని మమ్మల్ని, మా భార్య మోనికమ్మ గారిని, మా కూతుర్లు రుచితమ్మ గారిని, అశ్రితమ్మ గారిని, మా కుమారుడు బిజువేంద్ర కుమార్ గారిని ఆశీర్వదించినందులకు ఎంతో ఘనమైన కృతజ్ఞతాభివందనాలు చెల్లించుకుంటున్నాను. మరి ముఖ్యంగా మీడియా ప్రతినిధులకు, బ్రదర్సుకు అందరికీ నా యొక్క మ్యారేజ్ డే సెలబ్రేషను, మా కుమారుని జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను.
ఈ ప్లేస్.
ఈ ప్లేసు ఫస్ట్ దీన్ని మేము పుట్టకముందు అమెరికా హాస్పిటల్ అనేవాళ్ళు. మళ్ళా రాను రాను నిర్మలా కాన్వెంటు ఏర్పడినది. మరి ఇప్పుడు ఇది సెయింట్ జాన్స్ చర్చి అని మాసాపేట ప్యారిస్ చేసినారు క్యాథలిక్ సంఘం వాళ్ళు. ఇది సెయింట్ మేరీస్. మా ఫాదర్ గతంలో 1965వ సంవత్సరంలో మాసాపేట కౌన్సిలర్గా చేయడం జరిగింది. అప్పుడు చైర్మన్ గారు గజ్జల రంగారెడ్డి గారు. అప్పుడు సీనియర్ మోస్ట్లు అంతా ఇప్పుడు కృష్ణా థియేటర్ ఉంది, కోటిపాటి మునయ్య గారు, పైల్వాన్ సత్తార్ కాదు, రహంతియా థియేటర్ ఉంది, ఉక్కాయపల్లి అబ్దుల్ కరీం సాహెబ్ గారు, వీళ్ళందరూ మా నాయనతో పాటు. అప్పుడు మా నాయన 22 ఏళ్ళ వయసు, వీళ్ళకు దాదాపు ఒక 50 ఏళ్ళ పైన ఉంటాయి. ఇంకా నాకు కొద్దిగా రాజకీయ భావాలు, రాజకీయంలో రాజశేఖర రెడ్డి గారు జిల్లా కాంగ్రెస్ కమిటీ షెడ్యూల్ క్యాస్ట్ చైర్మన్ ఇవ్వడం జరిగింది. ఆయనకు కృతజ్ఞతలు. మళ్ళీ వైఎస్ఆర్సీపీలో చేరాము. జగన్ గారు మంచి ఇది చేయడం జరిగింది. అందరికీ కృతజ్ఞతలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.